హాయ్, హలో, నేను మీ క్రిష్. పురాణ ఇతిహాసాలకు సంబంధించిన ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. సో చూస్తూ వింటూ just stay tuned to R J Krish. And నా కంటెంట్, నా ప్రజెంటేషన్ మీకు నచ్చితే please like, share, comment and subscribe. ఈరోజు మీకు చెప్పబోయేది హనుమంతుడికి సంజీవనిని తీసుకురమ్మని చెప్పిన, రామరావణ యుద్ధంలో శ్రీరాముడికి తన వంతు తోడ్పాటునందించిన, ఘోర శివ తపస్సుతో శివ సాయుధ్యం పొందిన సుషేణుడి గురించి. ఎవరు ఈ సుషేణుడు తెలుసుకుందాం ఈరోజు with me your R J Krish. వానర యోధుల్లో ముఖ్యులైన వారిలో సుషేణుడు ఒకడు. సుషేణుడు వానరరాజు అయిన సుగ్రీవుడికి మామ. వరుణుడి కొడుకైన సుషేణుడు వానర వైద్యుడు. అతడి ఔషధ పరిజ్ఞానం అనన్య సామాన్యం. రామరావణ యుద్ధంలో ఇంద్రజిత్తు నాగాస్త్రానికి రామలక్ష్మణులు బంధితులై కుప్పకూలిపోయినప్పుడు, రావణుడు ప్రయోగించిన శక్తి ఆయుధానికి లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు సుషేణుడి సూచనల మేరకే హనుమంతుడు సంజీవని పర్వతానికి చేరుకున్నాడు. సుషేణుడు తనకు సూచించిన ఓషధులను హనుమంతుడు గుర్తించలేక ఏకంగా సంజీవని పర్వతాన్నే పెకిలించుకుని వచ్చాడు. హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకువస్తే సుషేణుడు దానిపైనున్న మొక్కలలో సంజీవకరణి, విశల్యకరణి లాంటి ఓషధీ మూలికలను గుర్తించి వాటితో రామలక్ష్మణులను స్వస్థులను చేశాడు. యుద్ధంలో మరణించిన వానర యోధులను తిరిగి బ్రతికించాడు. గాయపడిన వారి గాయాలను నయం చేశాడు. రామరావణ యుద్ధంలో శ్రీరాముడి ఘన విజయానికి సుషేణుడు తన వంతు తోడ్పాటునందించాడు. రామరావణ యుద్ధం ముగిసిన తరువాత శ్రీరాముడు సీతా సమేతంగా పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరాడు. అయోధ్యలో జరగబోయే శ్రీరామ పట్టాభిషేకాన్ని తిలకించడానికి సుగ్రీవ, అంగద, హనుమదాది వానర వీరులు, విభీషణుడు కూడా పుష్పక విమానంలో బయలుదేరారు. మార్గమధ్యంలో సుమంచ అనే పర్వతం మీద శ్రీరాముడు తన పరివారంతో విడిది చేశాడు. సుమంచ పర్వతం మీదనున్న వృక్ష సంపదలో అంతులేని ఓషధీ మూలికలను అందించే మొక్కలు, చెట్లు చూసి వానర వైద్యుడు సుషేణుడు అమితానందభరితుడయ్యాడు. ఓషధీ మూలికలతో నిండిన పర్వతం చుట్టూ చక్కని మహారణ్యం ఉన్న సుమంచ పర్వత ప్రాంతంలోని ప్రజలు రకరకాల వ్యాధులతో బాధపడుతూ ఉండడం చూసి కలత చెందాడు సుషేణుడు. ఇక్కడి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి తన వంతుగా వైద్య సేవలు అందించాలని, తన శేష జీవితాన్ని ఈ పర్వతం మీదనే జపతపాదులతో గడపాలని నిర్ణయించుకున్నాడు. శ్రీరాముడికి తన మనోగతాన్ని తెలిపాడు సుషేణుడు.
శ్రీరామ, యుద్ధం పరిసమాప్తమైంది. నీకు ఘన విజయం సాధ్యమైంది. అయోధ్యకు వెళ్ళి పట్టాభిషిక్తుడివై నీ ప్రజలను జనరంజకంగా పరిపాలించు. నేను ఇక్కడే ఉండి శేష జీవితాన్ని జపతపాదులతో గడపాలని, పరమశివుడు అనుగ్రహిస్తే బొందితో కైలాసం పోవాలని భావిస్తున్నాను. అద్భుతమైన మూలికలతో నిండిన ఈ పర్వత పరిసర ప్రాంతాల్లోని ప్రజలు రోగపీడితులుగా ఉన్నారు. వారికి సేవలందిస్తాను. ఇందుకు అనుమతించు అని కోరాడు. సరే, నీ మనోభీష్టం ప్రకారమే కానివ్వు అని పలికాడు శ్రీరాముడు. సుషేణుడిని ఆశీర్వదించి పరివారంతో కలిసి అయోధ్యకు పయనమయ్యాడు రాముడు. సుషేణుడు సుమంచ పర్వతంపైనే ఉంటూ శివుని గురించి ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. కొంతకాలానికి శ్రీరాముడికి సుషేణుడు గుర్తుకొచ్చాడు. సుషేణుడి యోగక్షేమాలను తెలుసుకుని రమ్మని హనుమంతుడికి చెప్పాడు. రాముడి ఆజ్ఞ మేరకు హనుమంతుడు సుమంచ పర్వతానికి చేరుకున్నాడు. అక్కడ ఏ అలికిడి వినిపించలేదు. దట్టమైన చెట్ల మధ్య వెదుకులాడుతూ హనుమంతుడు కొంత దూరం ముందుకు సాగాడు. ఒకచోట చెట్టు కింద సుషేణుడి కళేబరం కనిపించింది. అప్పటికే అది పూర్తిగా అస్థిపంజరంగా మారింది. తపస్సులోనే సుషేణుడు శివ సాయుధ్యం పొంది ఉంటాడని భావించిన హనుమంతుడు అక్కడే ఒక గొయ్యి తవ్వి సుషేణుడి కళేబరాన్ని అందులో పూడ్చిపెట్టాడు. అక్కడ దొరికిన మల్లెలను కోసి తెచ్చి సుషేణుడిని పూడ్చిన చోట ఉంచి గుర్తుగా దానిపై కృష్ణాజినాన్ని కప్పాడు. ఆ తరువాత హనుమంతుడు అక్కడి నుంచి నేరుగా అయోధ్యకు చేరుకొని శ్రీరాముడికి సుషేణుడి నిర్యాణ వార్త చెప్పాడు. వెంటనే రాముడు సీతాలక్ష్మణ సమేతంగా హనుమంతుడితో కలిసి సుమంచ పర్వతానికి బయలుదేరాడు. పర్వతం మీదకు చేరుకున్నాక సుషేణుడిని తాను పూడ్చిపెట్టిన చోటుకు వారిని తీసుకువెళ్ళాడు హనుమంతుడు. సుషేణుడి కళేబరాన్ని చూపించడానికి పైన తాను కప్పి ఉంచిన కృష్ణాజినాన్ని తొలగించాడు. ఆశ్చర్యకరంగా అక్కడ సుషేణుడి కళేబరం లేదు. దానికి బదులుగా ఒక శివలింగం కనిపించింది. శివలింగం మీద మల్లె పువ్వులున్నాయి. అభీష్టం మేరకు సుషేణుడు శివ సాయుధ్యం పొందాడని వారికి అర్థమైంది. సమీపంలోని కొలనులో సీతారామ లక్ష్మణ హనుమంతులు స్నానమాచరించి శివలింగానికి పూజించడం ప్రారంభించారు. పూజ ప్రారంభమైన కొద్దిసేపటికే ప్రచండ వేగంతో గాలులు వీచసాగాయి. ఔషధ మూలికల పరిమళాన్ని నింపుకున్న ఆ గాలులు సోకినంత మేర ఆ ప్రాంతంలోని రోగపీడితులకు ఆశ్చర్యకరంగా రోగాలు నయమయ్యాయి. పూజ కొనసాగిస్తూ ఉంటే శివలింగం క్రమంగా పెరగసాగింది. అక్కడ శివాలయాన్ని నిర్మిద్దామని శ్రీరాముడు అనుకున్నా శివలింగం పరిమాణం పెరుగుతూ ఉండడం వల్ల ఆ ఆలోచనను విరమించుకున్నాడు. సుషేణుడు నిర్యాణం చెందిన ప్రదేశంలో ఆవిర్భవించిన శివలింగంపై మల్లెపూలు కృష్ణాజినం ఉండడంతో అక్కడ వెలిసిన శివుడు మల్లికార్జున స్వామిగా ప్రఖ్యాతి పొందాడు. అదే ఆంధ్రప్రదేశ్లోని టెక్కలి సమీపంలో రావివలస గ్రామంలో ఉన్న మల్లికార్జున స్వామి వెలసిన దేవాలయం. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? కామెంట్స్లో షేర్ చేయండి. డెఫినెట్గా నచ్చితే లైక్ చేసి for more interesting videos subscribe కూడా చేయండి. నేను మీ ఆర్జే క్రిష్ సైనింగ్ ఆఫ్.